Hi, welcome to hashtag U. నేను మనోజ్. లోక్సభ ఎన్నికల్లో తీవ్ర ఇబ్బందులు ఎదురుదెబ్బలు తిన్న మోదీ నేతృత్వంలోని బీజేపీ రానున్న రోజుల్లో జరగబోయే 3 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతం అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో తీవ్ర సవాళ్లు ఎదుర్కొంటుంది. దీనితోడు ఇటీవలి బడ్జెట్ మధ్యతరగతి వర్గాలకు వెన్నుపోటుగా మారిందన్న అభిప్రాయాల నేపథ్యంలో బీజేపీ పరిస్థితి కత్తి మీద సాములో తయారైంది. సో ఇటీవల ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై మధ్యతరగతి వర్గం తీవ్ర నిరాశతో ఉంది. మధ్యతరగతి ప్రతి ఏటా ఆదాయం పన్ను స్లాబ్లో మార్పులపై ఆశాజనకంగా ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఇందులో చెప్పుకోగలిగినంత మార్పులు ఏమీ లేవు. ఎందుకంటే చాలామంది చెప్తూనే ఉన్నారు ఈ మాటలు. సో మరోవైపు ఫైనాన్షియల్ మార్కెట్లో పెట్టే రీటైల్ ఇన్వెస్ట్మెంట్లపై లాభాలపై పన్నులను కేంద్ర ప్రభుత్వం పెంచింది. రియల్ ఎస్టేట్ ట్యాక్స్ బెనిఫిట్లలో కొన్నింటిని తొలగించింది. సో ఈ దేశంలోని 142 కోట్ల మందిలో 30%గా ఉన్న మధ్యతరగతి వర్గం ప్రజల్లో తీవ్ర ఆగ్రహావేశాలు కలిగించింది. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మోదీ నేతృత్వంలోని బీజేపీ భాగస్వామిగా ఉన్న మహారాష్ట్ర సంకీర్ణ ప్రభుత్వాన్ని మార్చివేయాలని అనుకుంటున్నారని గ్రాఫిక్ ఆర్టిస్ట్ రామ్దేవ్ కట్కర్ అనే వ్యక్తి అభిప్రాయాన్ని రాయిటర్స్ వార్తా సంస్థ ద్వారా తన కథనంలో ప్రస్తావించింది. సో అయితే ఆయన స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతుంటారు. నేను సంపాదించుకునే ఆదాయానికి అధికంగా లాభాలు చెల్లించాల్సి వస్తుంది, కష్టపడి సంపాదించుకుంటున్న సొమ్మును పోగొట్టుకోవడమే ఇది అని ఆయన అన్నారు. సో ఈసారి ఎవరికి ఓటేయాలనేది ఇంకా నిర్ణయించుకోలేదు, కానీ బీజేపీకి మాత్రం ఓటేయను అని ఆయన ఘంటాపదంగా చెప్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కలిగే నష్టాలు ప్రధానిగా మోదీ హోదాని ప్రభావితం చేయకపోవచ్చు. అయితే లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ మెజార్టీ సాధించలేకపోయినా మోదీ నాయకత్వ పటిమ, చరిష్మాపై కొత్త సందేహాలను లేవనెత్తే అవకాశం లేకపోతున్న చర్చ కూడా గట్టిగా నడుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పరాజయాలు మోదీ నాయకత్వంపై ప్రతికూల ప్రభావం చూపుతాయని ఢిల్లీకి చెందిన రాజకీయ వ్యాఖ్యాత అరత్ బెహర్ పేర్కొన్నారు. సో గత ఎన్నికల్లో ఇప్పటికే బీజేపీ మెజార్టీ లేకపోవడం, ఆ పార్టీలో ఆ వ్యాకులత ఉందని అన్నారు. అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికల్లో విజయాలు ఎగువ సభలో బలాబలాలను ప్రభావితం చేస్తాయి. ఇప్పటికే బీజేపీకి ఎగువ సభలో తగినంత మెజార్టీ లేదు. ఎన్డీఏ, ఇండిపెండెంట్లు, ఇతర సభ్యులపైనే బీజేపీ ఆధారపడిన పరిస్థితి ప్రస్తుతానికి ఉంది. సో ఫలితాన్ని మార్చివేయగల మధ్యతరగతి కుటుంబం, ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలు మాత్రమే ఫలితాన్ని మార్చివేయగలవు. మధ్యతరగతి వర్గంగా చెప్పేవారు సాధారణంగా ఏ పార్టీకి అనుబంధంగా ఉండరు. అయితే వ్యాపారుల అనుకూల పార్టీగా భావించి బీజేపీకి మద్దతు ఇస్తూ వస్తున్నారు. అయితే ఇటీవలి బడ్జెట్లో ఆదాయం పన్ను వ్యవస్థలో పెద్దగా మార్పు లేకపోగా పెంచడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. సో పన్ను పేరుతో తమ జేబులు కత్తిరిస్తున్నారని జార్ఖండ్లో పబ్లిక్ రిలేషన్స్ సంస్థ నిర్వహిస్తున్న కుముద్ రంజన్ అనే వ్యక్తి చెప్పారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసే విషయంలో 1కి 2 సార్లు ఆలోచిస్తానని ఆయన అంటున్నారు. సో బడ్జెట్ అనంతరం సీఓటర్ ఒక సర్వే నిర్వహించింది. మోదీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన నిరాశాజనకమైన బడ్జెట్ ఇదేనని చెప్పి సర్వేలో పాల్గొన్న ప్రతి 10 మందిలో 4 చెప్పారు. ఈ సర్వేలో మొత్తం 2000 మంది అభిప్రాయాలు సేకరించినట్టు సీఓటర్ సంస్థ చెప్పుకొస్తుంది. సో భారతదేశంలో స్వింగ్ అయ్యే ఓటుకు మధ్యతరగతికి ప్రజలే కీలకమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. స్థానిక అంశాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో దుస్థితి, భారీ స్థాయిలో ఉన్న నిరుద్యోగిత విషయంలో ఉన్న ఆగ్రహం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అవకాశాలను గణనీయంగా దెబ్బతీయొచ్చని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్తో పాటు కేంద్రీపాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకు ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి ఎన్నికలు మొదలుగానున్నాయి. సో మధ్యతరగతి వర్గంలో ఆగ్రహం అర్థం చేసుకోగలిగితేనే ముస్సాచెట్స్ యూనివర్సిటీలో బోధించే ఆర్థికవేత్త జగదీష్ అన్నారు. రాజకీయ వృత్తాంతాలను అది ప్రభావితం చేయగలదని ఆయన చెప్పుకొచ్చారు. సో వీరంతా ఇప్పటికే సాధారణ మీడియాలో ప్రత్యేకించి సామాజిక మాధ్యమాల్లో గళాలను వినిపిస్తున్నారని, ఫలితాలను వారు మార్చేయగలరని చెప్పి అంటున్నారు. దేశంలో మధ్యతరగతి ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను ప్రతిపక్ష పార్టీలు అందిపుచ్చుకుంటున్నాయి. లోక్సభలో మాట్లాడిన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సైతం మధ్యతరగతి అంశాన్ని ప్రస్తావించారు. ఈ బడ్జెట్కు ముందు వరకు మధ్యతరగతి ప్రజల బహుశా ప్రధానమంత్రికి మద్దతుగా ఉన్నారేమో, కానీ ఈ బడ్జెట్తో మీరు వారికి వెన్నుపోటు పొడిచారు. ఇది విచారకరమైనదే అయినా దీనిలో ఒక నిగూఢ లాభం కూడా ఉంది. ఇప్పుడు మధ్యతరగతి వర్గం ప్రజలు మిమ్మల్ని వదిలేసి మా పక్షాన చేరుతున్నారని రాహుల్ గాంధీ గట్టిగా గట్టిగా వక్కాణించారు. సో బడ్జెట్ పై మాట్లాడిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మధ్యతరగతి వర్గం బాధను తాను అర్థం చేసుకోగలనని, కానీ ఇంతకు మించి తాను ఏమీ చేయలేనని చేతులెత్తేశారు. నేను కూడా మధ్యతరగతి వర్గం నుంచే వచ్చాను, వారి సమస్యలను అర్థం చేసుకోగలను, మధ్యతరగతి వారికి కొంత ఉపశమనం కలిగించాలని అనుకున్నానని, కానీ తనకు కొన్ని పరిమితులు ఉన్నాయని నిస్సహాయతను వ్యక్తం చేశారు. ఈ విషయంలో బీజేపీ అధికార ప్రతినిధి గురుప్రకాష్ పాస్వాన్ మాట్లాడుతూ కొన్ని ఉద్దేశాలు కల్పించాలని ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయని, అందుకు వారికి పూర్తి హక్కు ఉన్నదని వ్యాఖ్యానించారు. మా ప్రభుత్వం లేదా మా పార్టీ రాబోయే ఎన్నికల కోసం ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేదు. అది మధ్యతరగతి వర్గం కావచ్చు, దిగువ మధ్యతరగతి వర్గం కావచ్చు, సమాజంలోని అన్ని వర్గాలను ముందుకు తీసుకుపోవడమే మా ప్రాథమిక సూత్రం. అసలు వాస్తవం ఏంటంటే మేము మా 11వ బడ్జెట్ సమర్పించాం. మా విధానాలు, రాజకీయాలు నచ్చి ప్రజలు మాకు ఇంకో 5 ఏళ్ళు సమయం ఇచ్చారు అని ఆయన సమర్థించుకుంటూ వస్తున్నారు. అయితే అధికార పార్టీకి మధ్య మధ్యతరగతి ఆగ్రహం అనేది ఒక కీలకమైన అంశమే అవుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి. సో గతంలో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్గా పనిచేసిన అమితాబ్ తివారీ చెప్పారు, బీజేపీ ఇప్పటికే మూల్యం చెల్లించుకుందని. సో మధ్యతరగతి ధనికుల వల్లే బీజేపీ మెజార్టీకి దూరంగా ఉండిపోయింది. ఇది ఇంకా దారుణంగా తయారయ్యే అవకాశం ఉంది. సో వేగంగా పతనమయ్యేందుకు అవకాశాలు అధికంగా ఉన్నాయని చెప్పి కూడా చాలా మంది వ్యాఖ్యానిస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారు, మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.